గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కొన్ని పనులు చేయడం ద్వారా పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. కొన్ని పనులు చేయడం ద్వారా ఉన్న పేదరికాన్ని నిర్మూలనం చేసుకుని ఐశ్వర్యవంతులుగా మారచ్చు. మరి మనం తప్పకుండా చేయవలసిన ముఖ్యమైన పనులేంటి? లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఎలా రావాలి? ఇంటి యొక్క ఆదాయం ఎలా రెట్టింపు అవ్వాలి? భర్త సంపాదన ఎలా పెరగాలి? అంటే ఏ భార్య అయితే తోచా తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి తాళపత్ర నిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పినటువంటి విధి విధానాలు కానీ నియమాలు కానీ ఏమైనా పాటిస్తారో, ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంపాదన పెరిగే తీరుతుంది. మనకి ఋషులు మహర్షులు ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన విషయాలు ఇచ్చారు. అవి తాళపత్ర నిధిలోను, పురాణాలలోను, శాస్త్రాలలోనూ కూడా ఉన్నాయి. భార్య ఎప్పుడైనా సరే భర్త యొక్క మంచినే కదా కోరుకుంటుంది. భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా చేయవలసిన విధి విధానాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ కనుక మనం పాటించినట్లయితే చాలా తేలికైనటువంటివి, చాలా సులభమైనటువంటివి, ఏమాత్రం కష్టపడక్కర్లేకుండానే మనల్ని అదృష్ట దేవత వరిస్తుంది. ఇంట్లో మనకి అతి ఖర్చులు తగ్గుతాయి, సంపాదన పెరుగుతుంది. అంటే కొన్ని చెయ్యకూడని తప్పులు కనుక చేయకుండా ఉంటే, కొన్ని నియమాలు కనుక చెప్తే మనం చేస్తే కనుక ఖచ్చితంగా మన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. భర్త ఇంటి నుంచి బయటికి వెళ్తారు, వేసిన లైటు ఆపడం కానీ అప్పుడే లైట్ వేయడం కానీ చేయకూడదు. బట్టలు ఉతకకూడదు. వెంటనే భర్త బయటికి వెళ్ళిపోయిన వెంటనే పని అయిపోవాలని కంగారులో బట్టలు ఉతికేస్తూ ఉంటారు. బట్టలు బయట అస్సలు ఉతకూడదు. అంటే అది ఆఫీస్కి వెళ్ళనివ్వండి, గుడికి వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఇంట్లోంచి గుమ్మంలోంచి కాలు బయట పెడితే చాలు, అసలు మీరు బట్టలే ఉతకూడదు. కాసేపు, కొంతసేపు ఒక అరగంట అనుకోండి, ఒక పావు గంట అనుకోండి, ఒక గంట అనుకోండి పోనీ. అంటే ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే ఇల్లు వెంటనే ఓడవకూడదు. మనం చేసే పనులలో ఈ మూడు ముఖ్యమైనవి. అలాగే చెత్త కొంతమంది ఏం చేస్తారంటే, ఈ భర్త ఆఫీస్కి వెళ్ళంగానే ఇంట్లో ఉన్న చెత్త అంతా చెత్త డస్ట్బిన్లో పట్టుకెళ్ళిపోయే వాళ్ళు వస్తారు. అలాగే ఇల్లు కూడా మనం తుడిచి డస్ట్బిన్లో వేసేస్తాం. అలా చెయ్యకూడదని చెప్పి శాస్త్రం చెప్తోంది. భర్త కానీ ఇంటి ఆడపడుచులు కానీ ఎవరైనా సరే బయటికి వెళ్ళిన వెంటనే గనక మనం ఇల్లు తుడిస్తే భర్త సంపాదన తగ్గిపోతుంది. భర్త బయటికి వెళ్ళిన వెంటనే లైట్లన్నీ ఆపేయడం అది చేయకూడదు, ఇల్లు తుడవకూడదు, బట్టలు ఉతకకూడదు. అర్థమైందా? ఒక గంట అయిపోయాక మీ ఇష్టం, ఈ పనులన్నీ చేసుకో. ప్రతిరోజు కూడా ప్రతి భార్య, ప్రతి మహిళ కూడా చక్కగా మొహానికి, మంగళసూత్రానికి, కాళ్ళకి ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. ఒకవేళ ప్రతిరోజు కుదరకపోతే కనీసం వారానికి 2 సార్లు పెట్టుకోండి, 3 సార్లు ఖచ్చితంగా. లేకపోతే మీకు గుర్తు వచ్చినప్పుడల్లా కాళ్ళకి పసుపు రాసుకోండి, మొహానికి పసుపు రాసుకోండి.
ముఖానికి పసుపు రాసుకోవడం వల్ల సైంటిఫిక్‌గా కూడా మంచిదే. ఎందుకంటే మొటిమలు రావు. మనకు ఉన్నటువంటి బ్యాక్టీరియా, వైరస్‌లు అవి ఏమన్నా ఉంటే పోతాయి. మొహం కాంతివంతంగా ఉంటుంది. అలాగే పాపిట్లో బొట్టు గనక భర్త చూస్తే భర్తకి ఆయుర్దాయం పెరుగుతుంది కూడా. అలాగే ఎవరైనా సరే పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ ఖచ్చితంగా గనక ధరిస్తే అది లక్ష్మీ స్థానం మూలాన లక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనం వాళ్ళకి ఖచ్చితంగా ఉండి తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీ చేతికి తప్పనిసరిగా గాజులు, తలలో పువ్వులు, అందులో గులాబీ పూలో, మల్లె పూలో, చామంతి పూలో ఏదో రకమైనటువంటి పూలు కట్టుకోవాలి. సుమంగళిత్వం ఉట్టి పడేలాగా ఉండాలి. అలాగే మెడలో ఎప్పుడూ మంగళసూత్రం ఉండాలి. నల్ల పూసలు వేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు నల్ల పూసలు వేసుకునే ఉండాలి. కాలికి మెట్టెలు, పట్టీలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. మంగళకరమైనటువంటి వస్తువులు ఎటువంటి పరిస్థితుల్లోనూ శరీరం నుంచి తీసేయకూడదు. మనకి చాలా మంది ఇళ్లల్లో నేను కూడా చూశాను. మంగళసూత్రాలని, నల్ల పూసలని, గాజులని అన్నీ తీసి చక్కగా బీరువాలో పెడతారు. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవన్నీ అలంకారప్రాయంగా వేసుకుని బయటికెళ్తారు. అది చాలా దోషం. ఇంక 24 గంటలు శరీరాన్ని అంటిపెట్టుకునే ఉండాలి ఆ మంగళకరమైనటువంటి వస్తువులన్నీ. అవి బీరువాల్లో పెట్టుకోవడానికి, గోడకి తగిలించడానికి కాదు. అది గుర్తుపెట్టుకోండి. అలా చేసినాడు మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే భర్త క్షేమము, ఇంటి క్షేమం కోరుకునేవాళ్ళు సంధ్యా సమయంలో అసుర సంధ్య వేళ అస్సలు నిద్రించకూడదు. అసుర సంధ్య వేళ ఇల్లు ఒడవకూడదు. అసుర సంధ్య వేళ తల దువ్వుకోకూడదు స్త్రీలు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అంటారు. అందుకని గృహలక్ష్మి నిద్రపోతే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. అసలు ఎవరూ పడుకోకూడదు. ఒక్క అనారోగ్య కారణాలతో ఉన్నవాళ్ళు, ముసలివారు తప్ప ఇంకా ఎవ్వరూ కూడా ఏ సమయంలోనూ పడుకోకూడదు. వీలైతే అలాగే సూర్యోదయం తర్వాత ఎవరు నిద్ర చెయ్యకూడదు. సూర్యోదయానికి ముందే అందరూ నిద్ర లేవాలి. అలా అయితేనే ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. భర్త సంపాదన పెరగాలి, ఇంట్లో అందరూ బాగుండాలని కోరుకునే స్త్రీలు వంట చేసిన తర్వాత ఒక 2 మెతుకులు ఏం చేయాలంటే పొయ్యిలో అగ్నికి ఆహుతి చేయాలి. అది యజ్ఞం చేసిన దాంతో సమానం అవుతుంది. హవిస్సు అంటారు. హవిస్సుని కనుక సమర్పించినట్లయితే, దండం పెట్టుకుంటే ఖచ్చితంగా ఐశ్వర్యం వస్తుంది. అలాగే ఆదివారము, మంగళవారము, శుక్రవారం రోజుల్లో భర్త తెలియక గోళ్ళు కత్తిరించిన, కటింగ్ చేయించుకున్న, క్షౌరం చేయించుకున్న, ఒక్కసారి విడిచిన బట్టలు మళ్ళీ వేసుకున్నా అవన్నీ చెయ్యకూడదని చెప్పండి. వెంటనే మీరు ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేయడానికి ప్రయత్నం చేయండి. మహాభారతంలో కూడా ఈ విషయం చెప్తారనమాట. వేసుకున్న బట్టలు మళ్ళీ ధరిస్తే కనుక దరిద్ర దేవత ఖచ్చితంగా వస్తుంది. అందుకని భర్త సంపాదన పెరగాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేసి తీరాలి. అలాగే భర్త సంపాదన పెరగాలి అని కోరుకుంటే స్త్రీలు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి యొక్క ఆరాధన మర్చిపోకూడదు. ఎన్ని పనులున్నా సరే శుక్రవారం రోజు ఉదయము, సాయంకాలము 2 పూటలా కూడా లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా ఆవు నేతి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేయండి. మూడేసి ఒత్తులు మాత్రం ఖచ్చితంగా వేయడం మర్చిపోవద్దు. లక్ష్మీ అమ్మవారికి గులాబీ పూలు అంటే ఇష్టం. ఎర్రటి పూలు ఏవైనా ఇష్టమే. అందులోనూ తామర పువ్వులో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. చామంతి పూలు అమ్మవారికి ప్రీతికరం. అందుచేత ఏ పూలు దొరికితే ఆ పూలతోటి లక్ష్మీదేవిని పూజించండి. ఎండు ఖర్జూరం నైవేద్యం పెట్టడం మర్చిపోకండి. కేవలం వారానికి ఒక శుక్రవారం నాడు 2 పూటలా కనకధార స్తోత్రం చదవడం మర్చిపోవద్దు. కనకధార స్తోత్రం ప్రతి శుక్రవారం ఎవరైతే చదువుతారో వాళ్ళకి అతి కొద్ది కాలంలోనే ఇంట్లోకి అష్టైశ్వర్యాలు వస్తాయి అన్నది పరమ సత్యం. అందుకని ప్రతి శుక్రవారం కూడా కనకధార స్తోత్రం చదవండి. నైవేద్యంగా పెట్టినటువంటి ఎండు ఖర్జూరాలని ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరూ తీసుకోండి. ముఖ్యంగా భర్తకిచ్చి చక్కగా నోట్లో వేసుకోమని చెప్పండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. అమ్మవారి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు అమ్మవారిని ప్రార్థించాలి. నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు తల్లి, నా భర్త సంపాదన రెట్టింపయ్యేలా చేయి, నాకు ఎటువంటి ఆర్థిక కష్టాలు లేకుండా చేసి మాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి అమ్మవారిని ప్రార్థించాలి. భర్త బాగుండాలి అంటే భార్య చేయవలసిన పనులు ఇవే కాబట్టి స్త్రీలు ఈ నియమాల్ని పాటిస్తే భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించవచ్చు. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళ్తే అమ్మ దగ్గర నుంచి ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటారు. ఖచ్చితంగా మీ పుట్టింట్లో కనుక కరివేపాకు చెట్టు ఉంటే ఖచ్చితంగా కరివేపాకుని తెచ్చుకోండి. కరివేపాకు అన్నది లక్ష్మీ స్వరూపం. అలాగే మీరు సాల్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ పుట్టింటిలోంచి తెచ్చుకోకండి. తెచ్చుకుంటే కనుక అత్తారింట్లో కష్టాలు ఎదురవుతాయి. అత్తారింట్లో కష్టాలు ఎదురవ్వకుండా ఉండాలి అంటే కొన్ని వస్తువులు పుట్టింటిలోంచి తెచ్చుకునేయకూడదు. అలాగే చాలామంది పిల్లలకి కిరాణా వస్తువులు, బంగారము, నగలు, లేకపోతే చీరలు ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారు కదా! అలాంటి ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా పదునైన వస్తువులు, కత్తెరలు, కత్తులు, చాకులు అమెరికా నుంచి తెచ్చారు, దుబాయ్ నుంచి తెచ్చారు అంటూ అలాంటివి సూదులు, కత్తిపీటలు లాంటి పదునైన వస్తువులు ఎప్పుడూ కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. అలా గనక తీసుకెళ్తే భర్తకు శాంతి అన్నది ఉండనే ఉండదు. పుట్టింటికి అత్తింటికి మధ్యలో గొడవలు కూడా వస్తాయి. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవల కింద అయిపోతాయి. ఆటోమేటిక్గా కుటుంబంలో కలహాలు మొదలైపోతాయి. అవి ఎంత దాకా వెళ్ళకూడదో అంత దాకాను వెళ్ళిపోతాయి. తర్వాత మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు కదా! అలాగే పండించిన లేకపోతే చౌకగా వచ్చాయని చెప్పి చింతపండు కూడా ఇస్తూ ఉంటారు. అలాగే చింతపండుని కానీ సాల్ట్ని కానీ పొరపాటును కూడా పుట్టింటి నుంచి స్త్రీలు అత్తవారింటికి తీసుకెళ్ళకూడదు. అలా గనక తీసుకెళ్తే భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. పుట్టింటికి మెట్టినింటికి మధ్యలో మనస్పర్ధలు కూడా వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు కానివ్వండి, బియ్యం కొలిచే సోలలు కానివ్వండి, అలాగే రోలు, రోకలి ఇలాంటివి కూడా పుట్టింటి నుంచి అస్సలు అత్తవారింటికి తీసుకెళ్ళకూడదు. అలాగే తిరగల్ని కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. భర్తకి మీ మీద కోపం ఎక్కువైపోతుంది. మీరు కనుక కొన్ని వస్తువులు కనుక ఇలాంటి వస్తువులు పట్టుకెళ్తే భర్తకి టెన్షన్ పెరిగిపోయి ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కొంతమంది పత్తి పండిస్తారు. అలాంటి వాళ్ళు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసి ఆ ఒత్తులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మహిళలు పుట్టింటి నుంచి ఒత్తులు గాని, పత్తి గాని తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్తే అత్తమామలతో గొడవలు ఏర్పడతాయి. పుట్టింటి వారి సంపద కూడా హరించుకుపోతుంది. కొందరింట్లో కొబ్బరి ఆకులతో చేసిన చీపుర్లుంటాయి. కాబట్టి పుట్టింటి నుంచి చీపుర్లు కూడా ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళకూడదు. అలా చీపురుని గనక తీసుకెళ్తే పుట్టింటి సంపద హరించుకుపోతుంది. ఆ కాకరకాయ చేదుగా ఉన్నటువంటి వస్తువులు గాని, మెంతుకూర గాని, అలా చేదుగా ఉన్నటువంటి వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. అలా కారము, పచ్చళ్ళు ఇలాంటివి కూడా తీసుకెళ్ళకూడదనమాట. ఎందుకంటే అవన్నీ ఎంత ప్రేమగా ఇచ్చినా కూడా కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు అని చెప్పి చెప్పారు కాబట్టి పెద్దవాళ్ళు, పండితులు, ఆధ్యాత్మికవేత్తలు అలాంటి వస్తువులు గనక తెచ్చుకుంటే పుట్టింటికి, అత్తారింటికి కూడా అస్సలు మంచిగా ఉండదు. మెట్టినింట్లో హాయిగా ఉండాలి అంటే కొన్ని వస్తువులు తెచ్చుకోకూడని వస్తువులు వదిలేసేయాలి. అలాగే పుట్టింట్లో పూజ గదిలో ఉండే సామాన్లు ఉంటాయి కదా! దీపపు కుందులు, గంట, హారతి ఈ సామాన్లు ఏవి కూడా మెట్టినింటికి తీసుకెళ్ళకూడదు. అలా తీసుకెళ్తే పుట్టింట్లో లక్ష్మీదేవి ఉండదు. మీతో పాటు వచ్చేస్తుంది. కాబట్టి పుట్టింటి వాళ్ళు దరిద్రాన్ని అనుభవిస్తారు. కాబట్టి పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళేటప్పుడు పూజా సామాగ్రి ఏది కూడా తీసుకెళ్ళకూడదనమాట.